పిల్లలు ఏ నక్షత్రంలో పుడితే ధనవంతులు అవుతారో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నారు. ఏ నక్షత్రంలో పుట్టినవారు ఏ విధంగా ఉంటారు, వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అనేవి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ నక్షత్రంలో పుడితే ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయో ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొత్తంగా మనకి నక్షత్రాలు ఇరవై ఏడు ఉన్నాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్క రాశుల్లో రెండున్నర నక్షత్రాలుగా ఉంటాయి. నక్షత్రాలు ఆ జాతకుని యొక్క స్వభావాన్ని తెలుపుతాయి అని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉంటారు. ఒక్కో నక్షత్రంలో పుట్టిన వారి స్వభావం ఒక్కొక్క రకంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అయితే ఈ నక్షత్రాల్లో పుట్టిన వారికి ఎలాంటి దోషాలు ఏమున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వారి స్వభావం కానీ వారి లక్షణాలు కానీ నక్షత్రాన్ని బట్టి కూడా మనం అంచనా వేయగలుగుతాము అని జ్యోతిష్య పండితులు నిపుణులు మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏ నక్షత్రాల్లో పుట్టినవారు ధనవంతులు అయ్యేటువంటి అదృష్టం అవకాశం ఏ నక్షత్రంలో పుట్టిన వారికి ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం. హిందూ పురాణాల్లో దక్ష అనే రాజు ఉన్నాడు. అతనికి మొత్తం ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉన్నారు. ఈ ఆ ఇరవై ఏడు మందిని పెళ్లి చేసుకోమని చంద్రుణ్ణి కోరుకుంటాడు. అందుకు చంద్రుడు అంగీకరిస్తాడు. ఆ ఇరవై ఏడు మంది మనం చెప్పబోతున్నటువంటి ఈ నక్షత్రాలు. అయితే చంద్రుడు రోహిణిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు. అందుకే చంద్రుని యొక్క అత్యున్నత స్థానంగా పరిగణించబడుతుంది. ఇక మిగిలిన ఇరవై ఆరు మంది భార్యలు కూడా చంద్రుని పవర్ ప్రవర్తన మీద దక్షునికి ఫిర్యాదు చేస్తారు. తన భార్యలందరినీ సమానంగా ప్రేమించమని దక్షుడు చంద్రుణ్ణి పదే పదే విన్నవించుతూ ఉంటాడు. అయినా కూడా చంద్రుడు తన ప్రవర్తనని అస్సలు మార్చుకోడు. అప్పుడు చంద్రుణ్ణి చిన్నగా మారిపోవాలని శపిస్తాడు దక్షుడు. అందు ఫలితంగా చంద్రుడి పరిణామం తగ్గడం ప్రారంభమవుతుంది. అయితే అప్పుడు దేవతలందరూ జోక్యం చేసుకొని దక్షరాజును తన శాపాన్ని వెనక్కి తీసుకోమని వేడుకుంటారు. చంద్రుడు సమానంగా దర్శిస్తాడని తమ భార్యలతో సమానంగా గడుపుతారని చెబుతారు. దేవతలందరూ రాజుకి వాగ్దానం చేస్తారు. కానీ శాపాన్ని పూర్తిగా ఉపసంహరించుకోలేకపోవడంతో చంద్రుని పరిణామం ప్రతిరోజు మారుతూ వస్తుంది. చంద్రుడు ఒక నెలలో ఇరవై ఏడు నక్షత్రాల గుండా వెళ్ళడానికి ఇదే ప్రధాన కారణమని మన పురాణాలు చెబుతున్నాయి. పరిమాణం పెరగడం తగ్గడం ద్వారా పౌర్ణమి అమావాస్యకు దారితీసే కక్షని పూర్తి చేస్తుంది. ఈ విధంగా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాల ప్రాముఖ్యతను మనం తెలుసుకుందాం. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి. ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు సంచార స్వభావాన్ని కలిగిన వారుగా ఉంటారు. అలాగే చేపల తత్వం అనేది ఈ జాతకులకు స్వభావం. వీరికి పోటీ మనస్తత్వం అధికము. వీరికి ధైర్య సాహసాలు అధికము. క్రీడల యందు ఆయుర్వేదం వంటి వాటి మీద బాగా ఉంటుంది. అలాగే భరణి నక్షత్రంలో పుట్టిన జాతకులు స్వార్థ ప్రవృత్తిని కలిగి ఉంటారు. సొంత నిర్ణయాలు తీసుకోవడంలో విఫలమవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇతరుల మీద ఆధారపడతారు. ఇతరులు తీసుకునే నిర్ణయాలు తమ నిర్ణయాలుగా చెబుతూ ఉంటారు. కృతికా నక్షత్రంలో పుట్టినవారు అమితమైన సాహసాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇతరుల వస్తువులు తమవిగా ఆక్రమించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కృతికా నక్షత్రంలో పుట్టినవారు అహంకార స్వభావులై ఉంటారు. ఈ జాతకులకు నిప్పు, వాహనాలు, ఆయుధాలు అంటే ఎక్కువగా భయం ఉంటుంది. అలాగే రోహిణి నక్షత్రంలో పుట్టినవారు చాలా ప్రశాంతంగా ఉంటారు. కళాప్రియులుగా ఉంటారు. వీరు మనసులో ఏది దాచుకోరు. ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వ్యక్తులుగా ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు మానసిక దృఢత్వం కలిగి ఉంటారు. అనుకూలంగా నడుచుకుంటూ ఆధిక్యతను సాధిస్తారు. ఇక అలాగే మృగశిర నక్షత్రంలో ఎవరైతే పుడతారో వారిని భోగలాలాసులు అంటారు. అమితమైన తెలివితేటలు ఉన్నా కూడా సరైన సందర్భంలో తమ తెలివిని ప్రదర్శించలేకపోతారు. వీరు అహంకార స్వభావం కలిగి ఉంటారు. వీరు విద్యావంతులు, తెలివైన వారు, భావోద్వేగంతో ఉంటారు. అలాగే ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు కోపం ఎక్కువగా ప్రదర్శిస్తారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇది అవునా కాదా అని సరైన నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. ఎవరిని కూడా వీరు నమ్మరు. ఎవరి మాట అస్సలే వినరు. పునర్వసు నక్షత్రంలో పుట్టిన జాతకులు ఆదర్శవాదులుగా ఉంటారు. ఇతరులకి సహాయ సహకారాలను అందిస్తారు. ముఖ్యంగా వీళ్ళు శాంత చిత్త స్వభావాలు, ఆధ్యాత్మికంగా ఉండడం వీరికి ఎక్కువగా ఇష్టం. అలాగే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు మొండి పట్టుదల కలిగినటువంటి స్వభావులై ఉంటారు. ఆత్మన్యూనత భావం ఎక్కువగా ఉంటుంది. కష్టాలని కొని తెచ్చుకుంటూ ఉంటారు.
మఖ నక్షత్రంలో పుట్టినవారు స్వాభిమానాన్ని కలిగి ఉంటారు. గొప్ప గొప్ప కోరికలు ఉంటాయి. సహజంగా నేతృత్వం వహించే లక్షణాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు సర్వకార్య నిపుణులు, బంధువర్గాలకు ఉపకారాలు చేసేవాళ్ళు, ఇతరులను వశీకరణం చేసుకోవడంలో చాలా నేర్పరులు. అలాగే పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన జాతకులు వారి కళల పట్ల మక్కువగా ఎక్కువగా ఉంటుంది. ప్రతి క్రీడలంటే అమితమైన ఇష్టం కూడా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అత్యంత ఉదార స్వభావాలు, జ్ఞానవంతులు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారు ఇతరులతో ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. కష్టపడి పనిచేసే స్వభావం వీరి సొంతం. ఈ నక్షత్ర జాతకులు వినయ విధేయతలతో కలిగి ఉంటారు. పెద్ద చిన్న తారతమ్యం కలిగి ఉంటారు. చదువు మీద మంచి పట్టు సాధిస్తారు. ఉన్నత విద్యాభ్యాసం చేస్తారు. విదేశీ ప్రయాణం పట్ల బాగా ఆసక్తి అనేది ఉంటుంది. హస్త నక్షత్రంలో పుట్టినవారు కల్పనా జగత్తులో విహరిస్తూ ఉంటారు. ఎప్పుడు ఊహల్లోనే ఉంటారు. వీరు సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. అలాగే గడుపుతారు. సత్ప్రవర్తన కలిగి ఉంటారు. ఈ హస్త నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఇతరుల యందు రక్షకులా వ్యవహరించే వాళ్ళు, ధనవంతులు, అధిక సంతానం కలిగిన వాళ్ళు. అలాగే చిత్త నక్షత్రంలో పుట్టిన వారికి చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. కొత్త కొత్త ఫ్యాషన్లు అంటే చాలా ఇష్టం. ఎదుటి వారిని ఆకర్షించే గుణం ఉంటుంది. భిన్నమైనటువంటి వ్యక్తిత్వం ఉన్న వారిని ఎక్కువగా స్నేహం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక స్వాతి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టిన వారు అందరినీ సమానంగా చూస్తారు. వీరు తమ మనసుని అదుపులో ఉంచుకోగలుగుతారు. కష్టాలని ఓర్చుకునే స్వభావం కలిగి ఉంటారు ఈ జాతకులు. వీరు శాస్త్రజ్ఞులుగా మేధా సంపత్తిని కలిగి ఉంటారు. అలాగే విశాఖ నక్షత్రం స్వార్థపరులుగాను జగమొండిగాను ఉంటారు. తాము అనుకున్నది చేయాలనే భావిస్తూ ఉంటారు. ఏదో ఒక విధంగా తమదే పై చేయి కావాలని కోరుకుంటారు. వీరికి సలహాలు చెప్పి వారిని మార్చాలని అనుకోవడం వ్యర్థమే. అనురాధ నక్షత్రంలో పుట్టినవారు తమ కుటుంబం అంటే అమితమైన ప్రేమని కలిగి ఉంటారు. అలాగే మృదు స్వభావులు, అలాగే అలంకార ప్రియులు. వీరి స్నేహశీలి, దయా హృదయములు, పరోపకారములు, ప్రజ్ఞావంతులు, సంపన్నులు, సుభగులు, మంచి మార్గంలో ప్రవర్తించే వాళ్ళు. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు స్వచ్ఛమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే వీరు శత్రువుల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరు. దొంగచాటుగా అయినా సరే శత్రువుల మీద దాడి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక మూలా నక్షత్రంలో పుట్టిన వారి జీవిత ప్రారంభంలో కొంత కష్టమైన కాలాన్ని గడుపుతారు. కుటుంబం నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కళలు అంటే ఇష్టపడతారు. కళాకారులుగా బాగా రాణిస్తారు. కళల పట్ల వీరికి అమితమైన ప్రేమ. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారు శాంత స్వభావులుగా ఉంటారు. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినవారు వినయం కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. వీరికి అందరినీ కలుపుకపోయే తత్వం బాగా ఉంటుంది. నలుగురితో కలిసి ఉండడం చాలా ఇష్టం. అలాగే శ్రావణ నక్షత్రంలో పుట్టినవారు సన్మార్గంలో పయనిస్తారు. పరోపకారులుగా ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినవారు సుగంధ ప్రియులు, స్థూలకాయులు, సుభగులు, పరస్త్రీ లాలసులు, బంధువులకి ఆ శ్రుతులకి ప్రియం కలిగించేవాళ్ళు, ఉదరాగుణం కలిగి ఉంటారు. ధనిష్ట నక్షత్రంలో పుట్టినవారు కొంచెం కటువుగా వ్యవహరిస్తారు. కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది సాధించడానికి నిత్యం ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినవారు చాలా శక్తివంతులు, బాగా తెలివైన వారు, పరాక్రమవంతులు. అలాగే శతభిష నక్షత్రంలో పుట్టినవారు బాగా ఇష్టం ఉంటారు అందరికీ. అలాగే వ్య వ్యసనపరులై అటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్రమశిక్షణ తక్కువగా పాటిస్తారు. ఏదైనా పని చేయాలంటే మాత్రం వీరికి ఇష్టం వచ్చినప్పుడు చేస్తూ ఉంటారు. అలాగే పుష్యమి నక్షత్రంలో పుట్టినవారు సన్మార్గులై ఉంటారు. బుద్ధిమంతులుగా రాణిస్తారు. మంచి స్వభావం కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేస్తారు. సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. కాబట్టి అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు బుద్ధిమంతులై ఉంటారు. పరిశోధనాత్మకమైన దృక్పథంతో కలిగి ఉంటారు. తమకు అందిన పనిని సమయానుసారం సమర్థవంతంగా పూర్తి చేయగల శక్తి వీరిలో ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారు ఇతరులను ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు. మాటల్లో చతురత కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇతరులను ప్రభావితం చేయగలుగుతారు. వీరు వినయ విధేయతలు కలిగి ఉంటారు. చదువు మీద మంచి పట్టు సాధిస్తారు. అలాగే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఇక రేవతి నక్షత్రంలో పుట్టిన వారైతే సత్యవాదులయ్యే ఉంటారు. ఎప్పుడూ ప్రజల బాగు కోరుకుంటారు. వివేకవంతులుగా రాణించగలరు. వీరు కనిపించని మేధావులు. ఆడంబరం తక్కువ, గణితంలో ప్రజ్ఞ కలిగి ఉంటారు. దౌర్జన్యం, తగాదాలకు దూరంగా ఉంటారు. గొడవలు అంటే చాలా భయం. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా ఎక్కువ ధనవంతులయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి నక్షత్రం ధనిష్టా నక్షత్రం. ఇరవై ఏడు నక్షత్రాల్లో ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ నక్షత్రాల్లో ఇరవై మూడవ స్థానంలో ఉంటుంది. వీరి ఆకారం మృదంగ ఆకారాన్ని పోలి ఉంటుంది.
జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ ధనిష్టా నక్షత్రం యొక్క అధిపతి అంగారకుడు శని. ఇందులో పుట్టినవారు ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంపద వైభవం సూచిస్తుంది. ఈ నక్షత్రం పరోపకారం చేయడంలో కూడా ముందుంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు బహుముఖ ప్రజ్ఞాశీలులు. అలాగే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అనేక ప్రాంతాల్లో వీరు సంచరించగలుగుతారు. మృదువైన స్వభావం, సున్నితమైన వ్యక్తులు, అలాగే శక్తివంతులు కూడా. అద్భుతమైన వారుగా రాణిస్తారు. పనిచేయడం అంటే ధనిష్టా నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందరితో సులభంగా కలిసిపోతారు. తక్కువ సమయంలో మంచి స్నేహితులను సంపాదించుకుంటారు. మనసు చాలా పదునైందిగా మంచి జ్ఞానాన్ని సంపాదించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై కూడా వారి మనసును అనేది లగ్నం చేస్తూ ఉంటారు. జీవితాన్ని చాలా ప్రశాంతంగా గడపాలి అని భావిస్తారు. ఏదైనా సాధించడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తమ మాటల ద్వారా ఇతరులను కూడా ప్రభావితం చేయగలుగుతారు. ధనిష్టా నక్షత్రంలో పుట్టిన వారితో తోబుట్టువులు అంటే ప్రత్యేక అభిమానము చూపిస్తారు. ఎక్కువ ధనవంతులు అయ్యేటువంటి అవకాశం ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ ధనిష్టా నక్షత్రంలో పుట్టిన వారికి ఎక్కువగా ఉంది. ఆ తర్వాత నక్షత్రాలు అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం, మఖా నక్షత్రం, పూర్వ పాల్గొని నక్షత్రం, ఉత్తర పాల్గొని నక్షత్రం. ఈ నక్షత్రాల్లో పుట్టిన వారికి కూడా అంతే ధనవంతులు అయ్యే అవకాశం అనేది ఉంది. అదృష్టం మామూలుగా ఉండదు. వీరు అన్ని విధాల ఆర్థిక ప్రయోజనాలను పొందడమే కాకుండా వీరి జీవితాంతం సంపన్నులుగానే ఉంటారు. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరి అదృష్టం కారణంగా వీరు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. అలాగే మంచి రోజులు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన కొత్త వీడియోస్ కోసం మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన వారందరికీ కూడా ధన్యవాదములు.